హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ప్రకాశం జిల్లా వైసీపీ ముఖ్య నేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతుంది. ఒంగోలు అసెంబ్లీ స్థానం నుంచి తాను తిరిగి పోటీ చేయాలంటే ఒంగోలు ఎంపీ టికెట్ మాగుంట శ్రీనివాసరెడ్డికే కేటాయించాలని బాలినేని పట్టుబట్టారు. అయితే మాగుంట శ్రీనివాసరెడ్డికి కానీ ఆయన కుమారుడు రాఘవరెడ్డికి కానీ ఒంగోలు నుండే కాదు కదా, ఎక్కడా వైసీపీ టికెట్ కేటాయించే ప్రసక్తే లేదని జగన్ తేల్చేశారు. మాగుంట విషయంలో బాలినేని పంతం వీడకుండా ప్రయత్నాలు చేస్తున్నా వైసీపీ పెద్దలు పట్టించుకోవడం మానేశారు. మాగుంట ఒంగోలు బరిలో లేకపోతే తాను కూడా ఒంగోలు వదిలేస్తానంటూ బాలినేని అదే విషయమై తేల్చుకునేందుకు విజయవాడ వెళ్లి హోటల్లో మకాం వేశారు. బాలినేని ఉంటున్న హోటల్కి వెళ్ళిన వైసీపీ ముఖ్యనేత సజ్జల రామకృష్ణారెడ్డి బాలినేనితో చర్చలు జరిపారట. ఆ చర్చల్లో బాలినేని శ్రీనివాసరెడ్డికి కూడా వైసీపీ అధిష్టానం షాక్ ఇచ్చిందని తెలుస్తోంది. మాగుంటతో లింకు పెడుతున్న బాలినేని ఒంగోలు నుంచి పోటీ చేయకపోతే ఆయన స్థానంలో వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి ఒంగోలు ఎమ్మెల్యే బరికి, ఒంగోలు పార్లమెంటు స్థానంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను పోటీలో దించడానికి జగన్ ఫిక్స్ అయ్యారని, బాలినేని శ్రీనివాసరెడ్డి గిద్దలూరుకు షిఫ్ట్ అవ్వాల్సి ఉంటుందని సజ్జలు చెప్పారట. జగన్ నిర్ణయాలతో బాలినేని శ్రీనివాసరెడ్డికి ఊహించని షాక్ తగిలిందంటున్నారు. బాబాబామర్దులైన బాలినేని శ్రీనివాసరెడ్డి, వైవి సుబ్బారెడ్డి మధ్య గత పదేళ్ల నుంచి పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. ఈ నేపథ్యంలో తన స్థానంలో వైవి సుబ్బారెడ్డి తనయుడు విక్రాంత్ రెడ్డిని తెరపైకి తీసుకురావడంతో బాలినేనికి షాకింగ్ అంశంగా మారిందట. దీంతో ఒంగోలు చేజారిపోతుందనుకున్న బాలినేని వైసీపీ పెద్దల ముందు మరో ప్రతిపాదన కూడా పెట్టారట. ఒంగోలు పార్లమెంట్ స్థానం నుంచి సిట్టింగ్ ఎంపీ మాగుంటను తప్పిస్తే ఆ స్థానంలో తన కొడుకు ప్రణీత్ రెడ్డిని పోటీలో ఉంచాలని ప్రతిపాదించినట్టు తెలుస్తోంది. ప్రణీత్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇస్తే పార్లమెంట్ స్థానంలో ఉన్న ఏడు అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థుల గెలుపు బాధ్యతలు తాను తీసుకుంటానని బాలినేని చెప్పినట్టు సమాచారం. అయితే బాలినేని ప్రతిపాదన విన్న సజ్జల జగన్తో చర్చించి ఏ విషయం చెప్తా అన్నారట. ఎంపీ అభ్యర్థిగా మాగుంట అయితే ఆర్థికంగా కలిసి వస్తుందని, తన కుమారుడైతే లోకల్ సెంటిమెంట్తో ఒంగోలులో తన విజయానికి ఈజీ అవుతుందని బాలినేని ఆలోచనని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. బయట వ్యక్తులు జిల్లాలో సీటు కేటాయిస్తే పార్టీని అంటిపెట్టుకుని జిల్లాలో ఉన్న నేతల పరిస్థితి ఏంటి అని బాలినేని అంటున్నారట. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ప్రకాశం జిల్లాలో వైసీపీ అభ్యర్థుల ఎంపిక బాలినేని కనుసన్నల్లో జరిగింది. అయితే ఇప్పుడు ఎదుర్కొంటున్న దుస్థితిని బాలినేని జీర్ణించుకోలేకపోతున్నారు. వైఎస్ మరణం తర్వాత మంత్రి పదవి వదులుకొని జగన్ వెంట నడిచిన నేత బాలినేని. అటువంటి తనను జగన్ పట్టించుకోవటం లేదని బాలినేని తెగ ఫీల్ అవుతున్నారట ఇప్పుడు.
అది అలా ఉంటే ఇటీవల కాలంలో సొంత బంధువు అయినప్పటికీ బాలినేనికి జగన్ అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు. దానికి చాలా కారణాలే ఉన్నాయంటున్నారు. YV Subbareddy versus Balineni cold వార్కి సంబంధించి జగన్ తన బాబాయ్ అయిన వైవి సుబ్బారెడ్డి మాటకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఇక తన షరతులకు ఒప్పుకొని మాగుంట శ్రీనివాసులరెడ్డి విషయంలో బాలినేని అంతలా పట్టుపట్టడం వైసీపీ అధ్యక్షుడికి అస్సలు నచ్చడం లేదట. అలాగే ఇటీవల Congress అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఒంగోలు పర్యటనలో బాలినేని శ్రీనివాసరెడ్డిని పల్లెత్తు మాట కూడా అనలేదు. షర్మిలకు బాలినేని టచ్లో ఉన్నారంటున్నారు. అది కూడా బాలినేనిపై జగన్ కోపానికి కారణమన్న వాదన కూడా వినిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు బాలినేని ప్రతిపాదనలకి సీఎం జగన్ ఓకే అనే ప్రసక్తి లేదనే టాక్ కూడా గట్టిగా వినిపిస్తుంది. మరి బాలినేని పొలిటికల్ ఫ్యూచర్ ఏ టర్న్ తీసుకుంటుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.